హలో అండి, welcome to my channel. జుట్టు రాలడం విషయం గురించి చాలా మంది చాలా కామెంట్స్ పెట్టారు, దాని గురించి ఈ వీడియో చేస్తున్నా. నిజంగా జుట్టు చాలా స్పీడ్గా మీరు ఊహించనట్టుగా జుట్టు పెరగడం మీరు చూస్తారు. దానికి కారణం ఇప్పుడు నేను చేసే వీడియో, ఇందులో వేసిన ఐటమ్స్, అంత పవర్ ఉన్న ఐటమ్స్ నేను వేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా చూసి చేసుకొని జుట్టు ఖచ్చితంగా రప్పించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మన ఛానల్లోకి స్వాగతం. మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇప్పుడు వేస్తుంది మెంతులు. మెంతులు అందరికీ తెలుసు, జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి, జుట్టు కుదుళ్లను బలంగా చేస్తాయి, చుండ్రుని నివారిస్తాయి, జుట్టు సహజంగా మెరుపును, అంటే మెరుపు కండిషనర్ పెడితేనే జుట్టు మెరుస్తుందని చాలా మంది అనుకుంటారు, అది పొరపాటు. సహజంగానే జుట్టుకి మెరుపునివ్వడంలో సహాయపడేది జుట్టు పెరుగుదలకు. అలాగే ఈ మెంతులు అంత బాగా ఉపయోగిస్తారు, చాలా బాగుంటుంది. ఇది నూనె రూపంలో కూడా ఉపయోగించుకోవచ్చు. మెంతు నూనె ఎలా చేయాలో నేను తర్వాత వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికి ఇది నేను ఎలా వాడాలో ఇప్పుడు ప్రస్తుతానికి మెంతులు అయితే మాత్రం ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకున్నాను జుట్టు రాలడాన్ని తగ్గించడం కోసం. ఎందుకంటే ఐరన్ ఎక్కువగా ఉంటుంది, ఐరన్ జుట్టు కుదుళ్ళకు రక్త ప్రసరణ మెరుగుపరిచి జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, అందుకని నేను వేసుకున్నాను. తర్వాత వేసుకునేది బియ్యం. బియ్యం కూడా ఒక పెద్ద స్పూన్ నిండా వేసుకోండి. ఈ బియ్యం నీరు మాత్రమే ఉపయోగించకండి, బియ్యం కూడా ఉపయోగించండి. జుట్టు పొడవుగా రావడానికి, సిల్కీగా పెరగడానికి, జుట్టు కుదుళ్ళు బలంగా ఉండడానికి, చిట్లకుండా ఉండడానికి, చిట్లిపోయిన జుట్టు తగ్గి తగ్గించి దాన్ని పెంచడానికి, అలాగే జుట్టు మెరుపును తీసుకురావడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకే నేను బియ్యం వేసుకున్నాను ఒక స్పూను. ఆ తర్వాత వేసుకునేది లవంగం మొగ్గలు, ఒక ఇరవై వరకు వేసుకోండి. లవంగం జుట్టు పెరుగుదలకు చుండ్రును తగ్గిస్తుంది. చుండ్రు తగ్గితే ఆటోమేటిక్గా జుట్టు పెరుగుతుంది. అలాగే జుట్టు మెరుపును తీసుకొని వస్తుంది. సహజంగా న్యాచురల్ పద్ధతిలో జుట్టు మెరుపును తీసుకొస్తుంది. యాంటీ మైక్రోబయల్ లక్షణాలు, ఇది నెత్తిని ఆరోగ్యంగా ఉంచుతుంది, అందుకు సహాయపడుతుంది. అందుకే లవంగం వేసుకున్నాను నేను. జుట్టు పెరుగుదలకి, చుండ్రు నివారణకి, జుట్టు మెరుపుకి, మీ స్కాల్ఫ్ ఆరోగ్యంగా ఉండడానికి ఇది నేను వేసుకున్నాను. తర్వాత వేసుకునేది దాల్చిన చెక్క. దాల్చిన చెక్క వల్ల జుట్టుకి అనేక ప్రయోజనాలు ఉన్నాయి. తెలియదు చాలా మందికి, తెలియక పక్కన పడేస్తున్నారు. ఎలా వాడాలో తెలిస్తే మన జుట్టు మనంత దానంతలో అదే పెరుగుతుంది. ఇది జుట్టు పెరగడానికి ప్రేరేపిస్తుంది, స్కాల్ఫ్కు రక్త ప్రసరణ తీసుకొస్తుంది, అలాగే జుట్టు రాలడాన్ని కూడా తగ్గించి తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది అనమాట దాల్చిన చెక్క, అందుకే వేసుకున్నాను. తర్వాత వేసుకునేది బిర్యానీ ఆకు. ఇది చాలా మంచిది, చాలా మందికి తెలీదు. ఈ ఆకుల కషాయంతో తలస్నానం చేయడం వలన నిజంగా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. చుండ్రు నివారిస్తుంది, జుట్టు పెరుగుదలకు సహాయం పడుతుంది. పేలు ఉంటాయి చూసారా తలలో, ఆ పేలు తగ్గిపోతాయి, జుట్టు బలోపేతం చేస్తుంది. ఈ కషాయం తీసుకోవడం వల్ల చాలా చాలా మంచిది. అందుకే నేను బిర్యానీ ఆకు వేసుకున్నాను.
ఇందులో పోషకాలు జుట్టు కుదుళ్ళని బలం బలంగా ఉంచి జుట్టు ఆరోగ్యంగా ఉంచి పెరగడానికి సహాయపడతాయి. కాబట్టి బిర్యానీ ఆకు ఒక్క ఆకే వేసుకోండి, చాలా చాలా మంచిది. ముఖ్యంగా హెయిర్కి చాలా మంచిది. ఈ ఆకు వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులోనే వేసేసుకోండి. ఇప్పుడు నేను తర్వాత చూపించేది టీ పొడి. మీరు ఏది మిస్ చేసినా టీ పొడి మాత్రం మిస్ చేయొద్దు. టీ పొడి ఒక్క స్పూన్ వేసుకోండి. టీ పొడి జుట్టుకు ఉపయోగించడం వల్ల జుట్టు రాలడం తగ్గి బలంగా ఉంచి చుండ్రు సమస్య పోగొట్టి, అలాగే జుట్టు మెరుపుని సంతరించుకోవడం కాకుండా జుట్టు తెల్లబడకుండా చూసుకుంటుంది. తెల్లబడితే కూడా తెల్లబడిన వెంట్రుకలు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. ఈ టీలో యాంటీ ఆక్సిడెంట్లు మరియు పోషకాలు జుట్టు కుదుళ్లను బాగా బలంగా ఉంచి స్కాల్ప్ను ఆరోగ్యంగా ఉంచి జుట్టు శుభ్రపరుస్తాయి అన్నమాట. శుభ్రపరచడం వల్ల జుట్టు పెరుగుదలకు సహాయపడుతుంది. జుట్టు రాలడం తగ్గించి అలాగే బలంగా ఉంచడం కాకుండా జుట్టు మెరుపును కూడా తీసుకొని వస్తుంది. మీ అంటే టీలో ఉండే కెటిచిన్స్ మరియు ఇతర పోషకాలు జుట్టు కుదుళ్లను బలంగా ఉంచుతాయి. మీకు అర్థమవుతుంది కదా, అందుకే నేను వేశాను. ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని మనం ఇప్పుడు మరిగించుకోవాలి. అది మరిగించుకునే లోపు మీకు ఒకటి చూపిస్తా చూడండి. రోజ్మేరీ రోజ్మేరీ మనకు ఎక్కడైనా దొరుకుతుంది, ఆన్లైన్లో ఆఫ్లైన్లో ఎక్కడైనా దొరుకుతుంది. తీసుకోండి, జుట్టుకి చాలా మంచిది, చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా జుట్టు పెరుగుదలకు, జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, అలాగే చుండ్రును నివారిస్తుంది, జుట్టు కుదుళ్ళు బలంగా ఉంచుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువ ఉండడం వల్ల తలకు రక్త ప్రసరణ మెరుగుపరుస్తాయి అన్నమాట. ఇది జుట్టుకి ఆరోగ్యంగా మరియు దృఢంగా మృదువుగా పెరగడానికి సహాయపడుతుంది. అలాగే ముఖ్యంగా కుదుళ్ళు బలంగా ఉంచుతుంది. దెబ్బతిన్న మీ జుట్టుని రిపేర్ చేసినట్టుగా చేసి తీసుకొని వస్తుంది అనమాట. స్కాల్ఫ్కి నీట్గా కడుక్కొని తీసుకొని వస్తుంది. అప్పుడు స్కాల్ఫ్ నీట్గా ఉంటే జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. చిన్న చిన్న బేబీ హెయిర్స్ రావడానికి కూడా మీకు సహాయపడతాయి అన్నమాట. స్కాల్ఫ్లో రక్త ప్రసరణ జరిగితే మనకు ఆల్మోస్ట్ జుట్టు వచ్చినట్టే లెక్క. చుండ్రు తగ్గిపోతే కూడా మనకి జుట్టు పెరగడానికి సహాయపడతాయి బాగా. ఇప్పుడు నేను వేసినవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. జుట్టు కుదులను ఉత్తేజపరచడానికి, జుట్టు పెరుగుదల పెంచడానికి, షైనీగా ఉండడం కోసం నేను వేసినవన్నీ మీరు ఖచ్చితంగా వేసుకోండి. బలహీనంగా ఉన్న మీ జుట్టు బలంగా పెరగడం కోసం నేను ఎన్ని వేశాను. చాలా మంచిది. తలలో దురద ఉన్నా కానీ పోతాయి అన్నమాట ఇప్పుడు నేను వేసిన ఈ రోజ్మేరీ వల్ల. అలాగే సహజంగా కండిషనర్గా కూడా పనిచేస్తుంది. ప్రత్యేకంగా కండిషనర్ కొనుక్కుంటారు కొంతమంది, ఆ బాధ ఉండదు, ఇదే పని చేస్తుంది అనమాట. మెరుపుని తీసుకొని వస్తుంది, ఈ కుదుళ్ళు బలంగా ఉంచుతుంది, అలాగే జుట్టు రాలడాన్ని కూడా అరికడుతుంది. ఇప్పుడు మనం చేసే ఈ కషాయం వల్ల చాలా గుణాలు ఉన్నాయి ఇందులో. నేను ఇప్పుడు చేసిన దాంట్లో బలం, జుట్టు బలంగా ఉన్న బలంగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్. జుట్టు బలహీనంగా ఉంటే మనకి మానసికంగా చాలా వీక్గా తయారైపోతూ ఉంటాం అనమాట. ఎప్పుడు జుట్టు బలంగా ఉండడానికే మీరు రెడీ చేసుకోండి. రెడీ చేసుకోవాలంటే ఇవన్నీ మీరు వేసుకొని నేను చెప్పిన విధంగా మీరు తయారు చేసుకొని వాడండి. మీ జుట్టు మీరే చాలా బలంగా తయారు చేసుకుంటారు. ఇంతకు ముందు లేని జుట్టు ఇప్పుడు పెరుగుదలను చూసి మీ చుట్టుపక్కల వాళ్ళే మిమ్మల్ని అడుగుతారు, ఏం చేస్తున్నావు జుట్టు ఇంత బాగా పెరుగుతుంది అని చెప్పి.
ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. రిజల్ట్ అయితే మాత్రం సూపర్ కంటే సూపర్ టూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒక గ్లాసు నీళ్లు పోసుకొని మనం మరిగించుకున్నాం కదా, అర గ్లాస్ అయ్యేంత వరకు అది మరిగించుకుంటే పోషకాలన్నీ ఆ వాటర్లో దిగుతాయి. ఆ వాటర్ ఇప్పుడు చల్లార్చుకొని మనం స్ప్రే బాటిల్లో పోసుకొని స్కాల్ప్ మీద బాగా స్ప్రే చేసుకోవాలి. అది ఎంతసేపు ఉంచుకోవాలి అంటే మీ స్కాల్ప్ మీద మీరు మసాజ్ చేసుకుంటూ ఉండండి. స్కాల్ప్ మీద మనం ఊరికే అప్లై చేసేస్తే కుదరదు. మనం ఎంతసేపు మసాజ్ చేసుకుంటే అంత రక్త ప్రసరణ జరిగి అది మనకి కుదుళ్ళు బలోపేతం చేయడానికి, అలాగే స్కాల్ప్ మీద వెంట్రుకలు రావడానికి సహాయపడతాయి. మీరు స్కాల్ప్ మీద రాసి మిగిలి ఉంటే జుట్టు మొత్తం కూడా మీరు రాయండి. ఆ తర్వాత స్కాల్ప్ మీద కొంచెం ఉంటే మళ్ళీ లాస్ట్లో వేయండి. వేసి బాగా రక్త ప్రసరణ జరిగే విధంగా మీరు మసాజ్ చేస్తూ ఉండండి. ఆ తర్వాత ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు తల మీద దీన్ని అలానే వదిలేసేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఏ షాంపూతో అయితే తలస్నానం చేస్తారో దాంతోనే తలస్నానం చేయండి. కాకపోతే కొంచెం తక్కువగా ఉన్న షాంపూలు కొంచెం తీసుకోండి. లేదు అంటే బెస్ట్ ఆప్షన్ ఏమైనా ఉంది అంటే కుంకుడికాయ, షీకాయ బెస్ట్ అంటే బెస్ట్. అది షాంపూ రూపంలో ఎలా తయారు చేసుకోవాలో అంటే షాంపూ రాస్తే ఎంత ఈజీగా మనం బయటపడతామో అదేవిధంగా కుంకుడికాయ షీకాకాయతో నేను తయారు చేసి చూపిస్తాను షాంపూ. ఈసారి కామెంట్ చేయండి కావాలంటే. మీరు షాంపూ చేసుకున్నట్టుగానే కుంకుడుకాయతో నేను తయారు చేసి చూపిస్తాను, ఓకేనా? అది మీరు రాసుకుంటే జుట్టు రాలడాన్ని పూర్తిగా అరికట్టేస్తారు. ఇలా మీరు డైలీ కూడా ఒక ఏడు రోజులు చేయండి. మీకు ఏడు రోజుల తర్వాత మీ జుట్టు మీరే చూసుకుంటారు. అసలు రిజల్ట్ చూసి మాత్రం నిజంగా చుట్టుపక్కల వాళ్ళు కాదు, ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళే షాక్ అవుతారు. అంత పర్ఫెక్ట్గా వస్తుంది. హెయిర్ అన్నది చిట్లిపోదు, వైట్ హెయిర్ తగ్గిస్తుంది, రాదు రాని వాళ్ళకి. అలాగే జుట్టు పెరుగుదలను చూస్తారు, జుట్టు బలంగా దృఢంగా నల్లగా చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అందుకని మీరు తప్పకుండా ఇది ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ నచ్చితే అలాగే కామెంట్ చేయండి, ఎలా ఉంది అన్నది కూడా, మీకు ఏ వీడియో కావాలన్నది కూడా కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్, మీరు సర్ప్రైజ్ అయ్యే వీడియోస్, అలాగే మీకు రిజల్ట్ వచ్చే వీడియోస్ మాత్రమే నేను చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.